అండి. Good morning.
Good morning, good morning.
Madhuri.
Good morning అమ్మా.
Good morning Madhu. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మధు, పువ్వులు కట్టేస్తున్నావా?
ఆ.
సరే, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
రావణ.
మధు, మరి మామిడాకులు తీసుకురాలేదండి?
ఆ, తీసుకొస్తాను, ఇప్పుడు వెళ్ళాలి, పైకి వెళ్ళి తీసుకురావాలి.
అది త్వరగా తీసుకొచ్చాయమ్మా.
ఆ, సరే.
మాధురి, రెండు గులాబీ పువ్వులు పూసినాయా?
ఆ.
భలే పూసినాయి మాధు, రెండు రెండు పెద్ద పెద్దగా ఉన్నాయి, భలేగా ఉన్నాయే.
మంచి
చక్కగా కరెక్ట్ టైంలో మంచి పూజ టైంకి భలే పూసినాయి మామిడాకులు. సరే.
మూడు పూసాయి.
మరి
చూడు, రేకలు ఊడిపోయింది.
ఆహా, మనం ఊరు వెళ్ళాం కదా, ఇలాగ అలాగ అయిపోయింది అనమాట.
రేకలు
అది అంతకుముందే పూజ ఉంటుంది. సరే, మరి మామిడాకులు సరిపోతాయమ్మా అన్నిటికీ?
సరిపెట్టుకుందాం.
సరిపోతే తీసుకురా, కానీ సింపుల్గా పెట్టకే, సరేనా?
సరే.
అండి, దొరికిందా?
దొరకలేదు.
ఆ?
2 రోజుల ముందే చెప్పాలంట, నాలుగు ఉంటాయి కానీ సాయిబాబుల్లో.
మరి ఇప్పుడు ఎలాగా?
అన్నీ వెళ్ళిపోయినాయి, ఇప్పుడు అన్ని వ్రతాలే కదా అని చెప్పి.
అమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేను ఏదో ఒకటి చేస్తా కదా.
ఏం చేస్తావే?
చూద్దాం, ఏదో ఒకటి ట్రై చేద్దాం.
మాధురి, అప్పుడే మందిరం రెడీ చేసేస్తున్నావా? అబ్బాయి, ఎంత బాగా రెడీ చేసావా నిజంగానే. టెన్షన్ అంతా పోగొట్టేసావు. ఇలా నాలుగు నాలుగు కర్రలు పెట్టేసావు, పసుపు రాసేవా? అబ్బా, ఇంకా అవన్నీ మామిడాకులు పెట్టేస్తావా?
ఆ.
అబ్బా, భలే ఐడియాతో చేస్తున్నావే నిజంగా. నీలాంటి కూతుర్లు ఉంటే తల్లిదండ్రులకి టెన్షన్ అయిపోతుంది. అబ్బా, డాడీ చూసారంటే ఎంత మురిసిపోతారు. Super Madhu, very good, very good. Thank you Madhuri.
అమ్మా, ఏంటిది అంత పెద్దగా చేస్తున్నావు దూదితోటి?
వస్త్రం అమ్మా, దేవుడికి హారం కింద వేద్దామని.
నేను దండ పువ్వులై గుచ్చాను కదా దండ కింద.
గుచ్చినా అది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి. ఇలా అలా వేసుకుంటే చాలా బాగుంటది. ఇలా వేసుకుంటారు కూడా దేవుడికి. మన పెద్దమ్మ వాళ్ళు చెప్తే నేను ఇలా చేస్తాను. ఇదిగో ఇలాగ ఎలా ఉంది?
బాగుంది.
ఇప్పుడు పూలండి, సరేనా?
సరే, ఆ కుంకుమ అవి పెట్టాక అందం వచ్చింది దానికి. అమ్మా, పూజకు అన్ని సిద్ధం చేసేసుకున్నావా?
ఆ, రెడీ అయిపోయినాయి మాధు. ఇదిగో పంచామృతం కలుపుతున్నాను, అన్ని రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్రసాదం అదే చేస్తున్నాను.
అరటిపండ్లు ఏం కలపకే.
అరటిపళ్ళు ఎప్పుడైనా వేసిన మాధురి, నాకు తెలీదా మీ సంగతి? అందరూ వేసుకుంటారు కానీ మీకు పాలు చుక్క కూడా వేయను ఇందులో. నెయ్యి ఓన్లీ. ఇగో ఈ ఫ్రూట్, డ్రై ఫ్రూట్స్ వేసేసి చేసేస్తాను అంతే. నెయ్యితోనే కలుపుతాను. మీరు ముట్టుకోరని తెలుసు కదా నాకు. డాడీ రెడీ అయ్యారా లేదా?
ఎక్కడ, ఇంకెక్కడ తిరుగుతున్నారు.
పంచి కట్టుకుని రమ్మనే బాబు, త్వరగా టైం అయిపోతుంది. ఈ డాడీ ఎంత లేట్ చేసేస్తున్నారో. ఏండి, అయ్యిందా? కట్టుకున్నారే పంచి లేదా ఇంకని?
వస్తున్నా, వస్తున్నా.
త్వరగా రండి. ఒరే సాయి, సాయి.
చెప్పమా.
యూట్యూబ్లో పంతులు గారిని పిలిచారా? ఇంకా కథ చదివేస్తే ఇంకా అయిపోతుంది వ్రతం.
అంటే ఏంటి, ఇప్పుడు యూట్యూబ్ లో నీకు కథ పెట్టాలా?
మరి అంతే మరి, త్వరగా పెట్టు, త్వరగా.
సరే.
కనుక వంట అయిందా?
అవుతుందండి, ఇప్పుడు దాకా వ్రతం చేసుకున్నాం కదా, మరి టైం పడుతుంది.
అదే అదే ఆకలి స్టార్ట్ అయింది అందుకే అడుగుతున్నా. సరే ఏం వండుతున్నావు అందుకే?
పప్పు వండుదాం అనుకుంటున్నానండి, అనగేసి.
ఉత్తిపప్పేనా?
ఏ ఉత్తిపప్పు సరిపోదా?
అంటే 2-3 రకాలు వండుతావు కదా.
లేదులండి, మీకోసం నాకు తెలుసు కదా, మునక్కాడ టమాటా వండుతున్నాను.
మునక్కాడ టమాటా, మరి ఉల్లిపాయ కూడా ఉండాలి కదా ఈరోజు.
అండి మా చిన్నాళ్ళు మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా స్వామి మాల్లో భవానీ మాలు వేసుకున్నారు. అప్పుడు మా పెద్దకి ఏం చేసి వాళ్ళకి భిక్ష అవన్నీ పెట్టాలంటే ఉల్లిపాయలు వేయకుండా ఆయిల్ వేయకుండా వండి నెయ్యి వేసి వండి పెట్టాలి. ఇప్పుడు అదే రకంగా చేసి పెడుతున్నాను, మీకు తెలుసా?
ఉల్లిపాయ వేయకుండా
మనం ఎప్పుడు అలాగే తింటాం కదా కార్తీక మాసంలోను, ఆయిల్ వేయకుండా ఉల్లిపాయలు అలాంటివి ఏమి వేయకుండా. ఇప్పుడు ఎల్లుల్లిపాయ కూడా వేయను, సరేనా?
సరే సరే. అవునా? ఎల్లిపాయ అయిపోయినా టేస్ట్ ఫుల్ వస్తుంది మేడం. సరే అయితే స్వీట్
స్వీట్ చేస్తున్నానండి,
ఏం చేస్తున్నావు అది?
తర్వాత చెప్తాను తినేటప్పుడు.
ఓకే. తర్వాత పరమాన్నం చేసావా?
మరి మీకు ఇష్టమని ఏం చేశాను, ఇదే కదా ఎక్కువగా ఇష్టపడతారు.
చెప్పలేదు స్వీట్ అని మా అప్పుడు చెప్తాను నాకు.
ఏంటి అప్పుడే పెరుగు వేసుకున్నారంటే అన్నం వేసుకోండి.
అన్ని ఐటమ్స్ చాలా సూపర్గా ఉన్నాయి, ఎక్కువగా తినను సరిపోతుంది.
ఎక్కువగా తినరు. ఎలా ఉంది ములక టమాటా?
చాలా బాగుంది.
ఉత్తి నెయ్యి వేసి ఉండాను తెలుసా,
రెగ్యులర్గా కంటే ఇది చాలా టేస్ట్గా ఉంది.
బాగుంది, చాలా బాగుంటాయి నిజంగా ఈ స్వామిలు వండిన వంటలు అలాంటివి. ఇంకోదాను మధు, మధు ఓయ్ లేకవే, అన్నం తింది కానీ మళ్ళీ పడుకుంది కంటే త్వరగానే గుడికి వెళ్ళి వచ్చేద్దాం దా. రావా గుడికి? మధు
ఇంకా లేకలేదా?
లేకలేదు, రాత్రంతా పడుకోలేదు కదా పాపం, ఇంకా పూజ అవగానే పడుకుని పోయింది. మధు లేకమ్మా, మధు లేగు,
మనమైనా 2 గంటలు పడుకున్నాం కానీ ఈ పిల్ల అసలు పడుకోలేదు.
లేకవే తింది కానీ
అమ్మా లేకమ్మా.
తర్వాత కాదు లేగాలి. మాధురి ఏంటి బాబు లేవగా లేవగా ఇప్పుడు లేసేవా? ఎలా ఉందమ్మా పరమాన్నం?
బాగుంది.
నీకోసమే జీడిపప్పులు అవన్నీ వేసాను తెలుసా, అవి లేకపోతే తినమని.
ఉమ్.
డాడీ కోసమేమో పరమాన్నం వండాను, నీకు అందులో జీడిపప్పులు ఇష్టం అందులో వేసాను. పైగాని మునక్కడ టమాటా చేసాను, అందులో ఉల్లిపాయలు ఏమైనా తెలుసా, స్వామిలకి ఎలా వండుతారు ఉల్లిపాయలు లేకుండా అలా చేశాను.
ఉమ్.
కొబ్బరి రైస్ తెలుసా, అత్తేసరు అంటారు దాన్ని.
మొన్న ఎవరో అత్తేసరు వండిన అత్తేసరు అసలు ఏంటా అనుకున్నాను, ఇంక ఇలాగే ఇంతేనా?
మనం ఎప్పుడు వండుకుంటాం కదా, కాకపోతే కొబ్బరన్నం కొబ్బరన్నం అంటారు మీరు.
ఎంతో ఉన్నప్పుడు ఇంత టేస్ట్.
నెయ్యి వేసేనే బాబా, నువ్వు నెయ్యలేదు.
అదే నూనె వేసినప్పుడు ఇలా రాదేంటి అంటున్నాను.
ఏమో మరి, కానీ మనకి ఆ టేస్ట్ వేరే అలాగా.
అంటే
ఇప్పుడు ఇంత నెయ్యి వేసి వండాను అంతే.
ఎంత వేసావేంటి?
ఎంత లేదు అసలు, ఏదో నీ పైకి ఏమైనా అంటుంది అసలు.
అది లేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
ఇలా వండుకుంటే బెటర్ ఏమో, మనకి ఆయిల్ ఎక్కువ వేసుకోక్కర్లేదు.
ఇంత నూనెలు వేసుకొని వండేసుకుంటాం మనము. ఇదే ఇలాగే బాగుంది, హెల్త్ కూడా మంచిది.
బాగుంది. మొదటి మొన్న అన్ని ప్యాక్ చేసేసావు ఇలాగా, ఇప్పుడు మళ్ళీ తీయాల్సి వస్తుంది చూసావా?
ప్యాక్ చేసేది మనము పాడవకుండా నీట్గా ఉంటాయని. ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉన్నాయో, మళ్ళీ
నిజమేనే బాబు, అదే బెస్ట్. లేదంటే నీ ఆ గోడ మీద అయి పెడతా, పిల్లులు అటు ఇటు తిరుగుతాయా, అన్ని పడేస్తాయి.
కింద ఆడేస్తున్నాయి. మొన్న అలాగ ఒకటి ఇరిగిపోయినాయి, ఒక సెట్ ఇరిగిపోయింది.
పగిలిపోతాయి. అవును బాబు, అయ్యో అప్పుడు అందరూ ముందు కాలేస్తున్నారు. సరే కానీ ఈ రోజు అసలు పూజ చేసుకుంటాను అనుకోలేదే బాబు. ఊరి నుంచి ఎలా వచ్చాము నలిగిపోతానే, అసలు ఇంత కూడా పైకి లేకలేకపోయాము బాబు. ఎలా పోతాయి నిజంగా నువ్వు చాలా హెల్ప్ చేసావు నిజంగానే. అది రాత్రి అందరూ పడుకోలేదు, నేనన్నా పడుకున్నాను కానీ డాడీ అదే అన్నారు ఇందాక, ఇది అసలు పడుకోలేదు, మనం ఒక సేవన 2 గంటలన్నా పడుకున్నాం కానీ అని అంటే అందరూ అంటారు దేవుడి మహిమ, దేవుడే చేయించుకుంటాడని చూడు. ఇదిగో ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మనం చేయించుకొని చేసుకోలేకపోయినా సరే అలా కాగానే ఇలా పని పూర్తి అయిపోయింది చూడు. ఈ రోజు వ్రతం చేసుకోగలిగాము. అసలు చేసుకుంటానని ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. దేవుడి మహిమ. నేను జరగనా?